నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. మధ్యప్రదేశ్ మందసౌర్లో ముబారక్ మన్సారి అనే ఒక వ్యక్తి చేతబడి బాణామతి వంటివి చేస్తూ ఉండేవాడు. ఈ సాకుతోటి హిందూ మహిళల్ని లొంగ తీసుకునేవాడు. వాడితో చాలా ప్రేమగా మాట్లాడి ముగ్గులోకి దింపి బాధిత మహిళకు తెలియకుండా వాళ్ళకు మత్తు పదార్థాలు ఇచ్చి వారి తెలివి కోల్పోయాక వారిపై మానభంగం చేసి ఆ తర్వాత వాళ్ళను వదిలేసేవాడు. అలా కనీసం 50 మంది మహిళలను లైంగికంగా వేధించాడు ఈ ముబారక్ మన్సూరి అనే వ్యక్తి మధ్యప్రదేశ్లో. దీనికి సంబంధించి ఒక మహిళ కుటుంబ సభ్యులతో కలిసి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది మే 20, 2025న. అప్పుడు ఇది వెలుగులోకి వచ్చింది. మే 22న సోదాలు చేశారు పోలీసులు. ఆ రోజే వాడిని అరెస్ట్ చేసేశారు. మే 24న కోర్టులో కూడా ప్రవేశపెట్టారు. అక్కడి నుంచి జైలుకు పంపించారు. ఇదంతా బాగానే ఉంది. కానీ మందసౌర్ జిల్లాలో సంచలనం కలిగించిన ఈ కేసు గురించి ప్రముఖ దినపత్రిక దైనిక్ భాస్కర్ మే 29న ఒక కథ రాసింది. చదువుతా చూడండి. తాంత్రికుడి వేటకు బలైన 40 నుంచి 50 మంది మహిళలు. ఏ తాంత్రికుడు? ఇక్కడ తాంత్రికుడు అనగానే మీరు ఎవరు అనుకుంటారు? ఆడు చేసిందేమో ఒక ముస్లిం. ఇక్కడ తాంత్రికుడు అనగానే హిందువుల్లోకి వెళ్తుంది. ఇప్పటికే హిందువుల్లో ఇలాంటి మూఢాచారాలు ఉన్నాయి అనే దాంతో హిందూ సమాజం నుంచి కొందరిని విడగొడుతున్నారు. మరి ఇలాంటి మూఢనమ్మకస్తుల్ని లేకపోతే మూఢత్వాన్ని అడ్డు పెట్టుకొని ఆడపిల్లలతో ఆడుకునే వాళ్ళ గురించి ఎందుకు చెప్పరు? వాడి పేరు చెప్తే ఏంటి? అలాంటోడి పేరు తెలిస్తేనే కదా ఇంకే ఆడపిల్ల అలాంటోడి చేతుల్లో మోసపోకుండా ఉంటుంది. ఇక ఇదొక ఒక్క కథనం శీర్షికేనా అంటే కాదు. MP44 news, అలాగే అనేక రకాల న్యూస్ ఛానళ్ళు కూడా భర్తపై పిచ్చివాడు అనే ముద్ర వేసి మహిళను లైంగికంగా వేధించిన తాంత్రికుడు. స్టేట్ మిర్రర్ అనే పత్రిక అయితే మంత్రతంత్రాల పేరుతో ప్రేమ వల 40-50 మంది హిందూ మహిళలపై అత్యాచారం చేసిన తాంత్రికుడు. ఇలా కథనాలను ప్రచురించాయే తప్ప ఆ తాంత్రికుడు ఒక ముస్లిం అని కానీ వాడు చేసిన ఘోరానికి సంబంధించి కానీ చెప్పలేదు. ఇదే లాంటి సంఘటన ఒకటి ఉత్తరప్రదేశ్ మెరాట్లో కూడా జరిగింది. చేతబడి వదిలిస్తానని చెప్పిండు రషీద్ ఖాన్ అనే వ్యక్తి. అలా చేతబడి వదిలిస్తానని చెప్పి 17 ఏళ్ల హిందూ అమ్మాయిని లొంగ తీసుకున్నాడు. ఆ అమ్మాయి తెచ్చిన కొన్ని లక్షల రూపాయల నగదు, ఆభరణాలు, విలువైన వస్తువులు తీసుకొని పారిపోయాడు ఈ రషీద్. ఆ తర్వాత ఆ అమ్మాయిని వదిలిపెట్టాడు. అతని ఆకృత్యాలు వెలుగు చూడటంతో రషీద్ ఖాన్ పూర్తి వివరాలను సేకరించిన పోలీసులు అదే ఏడాది జనవరి 25న అతన్ని అరెస్ట్ చేశారు. అతని సహాయకుల్ని ముగ్గురిని కూడా అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఇక్కడ దీని గురించి ఏమని రాయాలి? రషీద్ ఖాన్. ఈ రషీద్ ఖాన్ గురించి క్లియర్గా చెప్పాలి. ఎందుకంటే రషీద్ ఖాన్తో పాటు ముగ్గురిని అరెస్ట్ చేసిన రషీద్ ఖాన్ లాంటి వాళ్ళు సమాజంలో చాలా ఉంటారు. కానీ ఈటీవీ భారత్ ఎంత గొప్పగా రాసిందో తెలుసా? 2025 జనవరి 11న ఇదే కథనాన్ని మెరాట్లో మైనర్ బాలికను కిడ్నాప్ చేసిన మంత్రగాడు. ఎవడా మంత్రగాడు? రషీద్ ఖాన్ మంత్రగాడా? మంత్రతంత్రాల పేరిట నగదు నగలతో పరారీ అయినాడు అని హెడ్లైన్ పెట్టింది. ఇక దైనిక్ భాస్కర్ కూడా సేమ్ టు సేమ్ అలా దగ్గర దగ్గరగా వచ్చే దాంతోనే పెట్టింది. మెరాట్లో మైనర్ అమ్మాయి కిడ్నాప్, దుష్ట శక్తుల నుంచి కాపాడే పూజల పేరుతో లొంగుబాటు, 6 లక్షల నగదుతో పాడిపోయిన వ్యక్తి. ఇక ఆజ్ తక్ 2025లో మైనర్ అమ్మాయిని లేపుకుపోయిన మంత్రగాడు, అతనికి 6 పిల్లలు. అదే రషీద్ ఖాన్ కేసు గురించి TV9 Bharatvarsha 2025 జనవరి 13న ఏమని ప్రచారం చేసింది అంటే, 17 ఏళ్ల అమ్మాయిని మంత్రగాడు అర్ధరాత్రి పిలిపించుకున్నాడు. ఆ తర్వాత ఏం జరిగింది? మర్నాడు పెద్ద గొడవ జరిగింది. ఎందుకో తెలుసా? ఆ కథనానికి సంబంధించిన థంబ్నెయిల్. ఆ థంబ్నెయిల్లో చాలా రషీద్ ఖాన్ అనే వ్యక్తికి సంబంధించి పెట్టాల్సిన ఫోటో ప్లేస్లో పట్టుపంచ కట్టుకున్న ఓ వ్యక్తి ఓ అమ్మాయి నెత్తి మీద చెయ్యి పెట్టి ఉన్నట్లు ప్రచురించారు. అది చూసిన ఎవరికైనా ఏమనిపిస్తుంది? వాడు హిందూ మాంత్రికుడై ఉంటాడు, పాపం అమ్మాయినేమో చేసిండు, ఈ హిందూ మాంత్రికులు హిందువులు పూజల పేరుతో ఇలాంటివి చేస్తారంటారు. కానీ చేసింది ఎవడు? రషీద్ ఖాన్. ఇలాంటివి మరిన్ని మీడియా సంస్థలు ఆ కథనం గురించి అలాగే రాసాయి. కానీ ఇక్కడ రషీద్ ఖాన్ ఒక ముస్లిమే తప్ప హిందూ కాదు. హిందూ బాలికలను ఆకట్టుకొని ప్రలోభపెట్టి లొంగ తీసుకొని ఇలా నగలు ఎత్తుకుపోవడం వాడికి పరిపాటి. కానీ మంత్రగాడు అన్న కోణంలోనే కథనాన్ని ప్రచారం చేశారు. కానీ రషీద్ ఖాన్ గురించి, హిందూ అమ్మాయిలను టార్గెట్ చేసి వాడు చేస్తున్న విషయాలను గురించి ఎక్కడా ప్రసారం చేయలేదు. హిందువులను బలిపశువులను చేస్తున్నారు, అసలు విషయం తెలుసుకోర్రా అని చెప్పండి. ఏదేమైనా వాస్తవాలను తెలియచేయాలి. సెక్యులరిజం అనే పదానికి భారతదేశంలో బలవుతున్న అనేక విషయాలు, లేకపోతే అభాసపాలవుతున్న హిందువుల గురించి తెలియాలి అనే ఉద్దేశంతో విఎస్కే ఆంధ్రప్రదేశ్ వారి సౌజన్యంతో ఈ వీడియో చేయడం జరుగుతోంది.